అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. శ్రావణ మంగళవార శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ఈ వీడియోలో శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఎన్ని సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు, పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఎన్ని జ్యోతులు వెలిగించాలి, కాటుక ఎలా పెట్టాలి, కన్నెనోములంటే ఏమిటి, తర్వాత ఉద్యాపన ఎప్పుడు తీర్చుకోవాలి, ఇవన్నీ కూడా విశేషాలను పూర్తి వివరంగా మీకు ఈ వీడియోలో అందజేస్తున్నాను. ఎటువంటి సందేహం ఉన్నా వీడియో చూసిన తర్వాత కింద కామెంట్లో అడగండి, నేను తప్పనిసరిగా మీకు రిప్లై అనేది ఇస్తాను. అలాగే మీకు లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నారనుకుంటున్నాను. ముఖ్యంగా శ్రావణ మాసంలో ఆడవారందరికీ వరలక్ష్మి వ్రతంతో పాటు అతి ముఖ్యమైనది ఈ శ్రావణ మంగళగౌరి వ్రతము. అటు పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళైన ఆడవాళ్ళు అందరూ కూడా చేసే వ్రతమే ఈ మంగళగౌరి వ్రతం. మరి ఈ మంగళగౌరి వ్రతాన్ని చేయడానికి కొన్ని నియమాలు అనేవి తప్పనిసరిగా పాటించవలసి వస్తుంది. ఇలా జ్యోతులు వెలిగించి తాంబూలాలు కూడా లెక్కగా తప్పనిసరిగా ఇవ్వాలి. అటువంటివన్నీ కూడా పూర్తి వివరంగా ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. పసుపు గౌరీదేవి రూపంలో సౌభాగ్యం కోసం, పెళ్లి కాని అమ్మాయిలైతే మంచి అబ్బాయి భర్తగా రావడం కోసం చేసే వాటిల్లో శ్రావణ మంగళగౌరి వ్రతం ఒకటి. కొన్ని కొన్ని పూజలు అనేవి ఆడవారికి ప్రత్యేకంగా ఉంటూ ఉంటాయి కదా, అటువంటి వాటిల్లో ఈ శ్రావణ మంగళగౌరి వ్రతం ఒకటి. మరి ఈ పూజ చేసుకోవడం కోసం చాలామంది ప్రత్యేకంగానే పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అలా మీకు వీలుంటే పెట్టుకోండి, లేదంటే నిత్య పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. శివును పార్వతి చిత్రపటం ఉన్న ఈ విధంగా స్వామివారి అమ్మవారి చిత్రపటం అయితే పెట్టుకోండి. కొత్తగా అమ్మవారికి పసుపు కుంకాన్ని అయితే సమర్పించండి. ఈ శ్రావణ మంగళ గౌరి వ్రతంలో కలశాన్ని పెట్టుకునే ఆనవాయితీ చాలా మందికి ఉంటుంది. కలశం లేని వాళ్ళైతే ఇది స్కిప్ చేయండి. కలశం ఉంటే కనుక ఒక ప్లేట్లో కానీ ఒక చిన్న ఏదైనా ఒక బౌల్లో కానీ మీరు బియ్యం తీసుకొని కొంచెం పసుపు కుంకుమ వేసి ఒక ఇత్తడి, రాగి లేదా వెండి చెంబుని తీసుకొని అలంకరణ చేసి దాంట్లో ముప్పావు వరకు నీటిని పోసి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, 1 రూపీ కాయిన్ ఇవి వేసేసి ఆ తర్వాత మామిడాకులు కానీ, మామిడాకులు లేకపోతే తమలపాకులు కానీ పెట్టి కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. దానిపైన గౌరీదేవి రూపంగా ఒక కొబ్బరికాయని పసుపు రాసి అలంకరణ చేసి కళ్యాణ బొట్టులాగా పెట్టి ఈ విధంగా ఆ కలశం మీద ఈ కొబ్బరికాయని పెట్టేసి దానిపైన ఒక ఎర్రటి జాకెట్ ముక్కను పెట్టండి. ఇక ఈ కలశ జంబుని మీకు దగ్గరున్న పూలతో అలంకరణ చేసుకోవచ్చు. ఈ విధంగా కలశం ఆనవాయితీ ఉన్నవాళ్ళైతే ఈ శ్రావణ మంగళవారాలు ఎన్నైతే వచ్చాయో అన్ని వారాలు కూడా కలశాన్ని పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ తర్వాత మనం పసుపు గౌరిని తప్పనిసరిగా చేసుకుంటాము. ఇలా తమలపాకు ఒక తమలపాకు మీద కానీ లేదా ఈ విధంగా అలంకరణ చేసుకొని కొంచెం బియ్యాన్ని పోసి ఇక్కడ కూడా కొంచెం పసుపు కుంకుమ చిటికెడు వేసి దీనిపైన, అంటే ఇదంతా కూడా ఆసనంగా వేస్తున్నాము అమ్మవారికి, చిన్న పసుపు ముద్ద రూపంలో గౌరీదేవిని చేసి పెట్టుకోండి. మరి ఒకవేళ ఎటువంటి విగ్రహాలు ఏదైనా గౌరీదేవి ఉన్నా కూడా చిన్న పసుపు ముద్దనైతే పెట్టుకొని ఇక్కడ నేను చక్కగా చిట్టి గాజుల మాలతో అలంకరణ చేశాను. మరి ఈ నోముల్లో జ్యోతులు అనేవి వెలిగించుకుంటూ ఉంటాం. అంటే పిండి ప్రమిదిలాగా చిన్న చిన్న జ్యోతులు అనేవి చేసుకోవాలి.
కాబట్టి బియ్యపిండి, బెల్లము, కొంచెం ఆవుపాలు. ఈ జ్యోతుల్ని బెల్లం ఎక్కువ వేసుకొని చేసుకోండి. ఎందుకంటే ఇవి మళ్ళీ పారేయకుండా వ్రతం ఎవరైతే చేసుకున్నారో వారు తప్పనిసరిగా తినాలి. కాబట్టి కొంచెం బెల్లం ఎక్కువ వేసుకొని మన చలిమిడి దీపాల్లాగా అనమాట, అలా రుచిగా చేసుకోండి. ఇలా ఎంత తక్కువ చిన్న దీపాలు కుదిరితే అంత తక్కువ చేసుకోండి. ఎందుకంటే ఇంత దీపాలు పెద్దవి చేసుకుంటే అన్నీ కూడా పారేయకుండా తినగలగాలి. వ్రతం చేసుకున్న వారు కానీ, పెళ్ళైన ఆడవాళ్ళైతే వ్రతం చేసుకున్న ఆవిడ భర్త కానీ వీళ్ళిద్దరూ తినచ్చు. కాబట్టి దాని ప్రకారం ఎంతవరకు అయితే తినగలరో చూసుకోవాలి కదా. అందుకని చాలా చిన్న చిన్న దీపాలే చేసుకోండి. ఇవి వ్రతం చేసుకున్న వారు తినాలి. ఈ విధంగా నేను చాలా చిన్న చిన్నవి చేసుకుంటున్నాను. దీంట్లో మనం మళ్ళీ కొంచెం ఆవు నెయ్యి పట్టి జ్యోతులు వెలిగించుకునే వీలు కూడా ఉండాలి. ఇలా నేనైతే 5 జ్యోతులు అనేవి చేస్తున్నాను. ఈ జ్యోతులు కూడా పెరుగుతాయి, నేను అది కూడా చెప్తాను. ముఖ్యంగా అయితే తప్పనిసరిగా చేయవలసినవి 5 జ్యోతులు అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. వీటిని చలిమిడి దీపాలు అంటారు, పిండి దీపాలు అంటూ ఉంటాము, జ్యోతులు అంటూ ఉంటాము. ఇవి వెలిగించుకొని ఇలా ఒక తమలపాకు మీద కానీ ప్లేట్లో కానీ ఈ 5 పిండి దీపాలు ఏర్పాటు చేసుకోండి. ఇవి ముఖ్యంగా వచ్చేసి కలశం అలంకరణ అవి ముందు రోజే సిద్ధం చేసి పెట్టుకోవచ్చు. ఈ శ్రావణ మంగళ గౌరి వ్రతాన్ని ఉదయం వేళలో చేసుకోవాలి. అంటే ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో లేదా తెల్లవారిన తర్వాత అయినా అప్పుడు మాత్రమే ఈ శ్రావణ మంగళ గౌరి వ్రతాన్ని చేసుకుంటారు. ఈ విధంగా చేసుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతానికి మనం తోరాలు ఏ విధంగా అయితే తయారు చేసుకుంటామో అలాగా తప్పనిసరిగా 3 తోరాలు చేయాలి. ఒకటి అమ్మవారికి, ఒకటి వ్రతం చేసుకున్న వాళ్ళకి, ఒకటి కాటుక పట్టే అట్లకాడ ఏదైతే ఉంటుందో అట్లకాడ కట్టడానికి. ఇక ఆ తర్వాత ఇంట్లో ఎవరైనా ఆడపిల్లలు కానీ మిగతా ముత్తైదులు ఎవరైనా ఉన్నా ఆ తోరాలు ఇంకా ఎక్కువ చేసుకొని కట్టుకోవచ్చు. తప్పనిసరిగా చేయవలసింది మాత్రం 3 తోరాలు తయారు చేసుకోవాలి. ఇలా ఈ 3 తోరాలు కూడా తయారు చేసుకొని ఒక ప్లేట్లో కానీ తమలపాకులో పెట్టుకొని అమ్మవారి పూజ దగ్గరే మొదటి నుంచి కూడా పెట్టుకోండి. ఎందుకంటే మనం పూజ చేస్తున్నప్పుడు తోర పూజ కూడా ఉంటుంది కదా, ఆ తోర పూజ అప్పుడు ఈ తోరాలకే పూజ చేయవలసి ఉంటుంది అక్షింతలతో. దారాన్ని 9 పోగులు వేసి మామిడాకు లేదా తమలపాకు పూలు కట్టి మీ తోరాన్ని తయారు చేసుకోండి. ఇక అలాగే అమ్మవారికి కలశాన్ని దగ్గర దీపారాధన చేసుకుని వినాయకుని కూడా పెట్టుకొని ఈ మంగళగౌరి నోము ఎటువంటి విఘ్నాలు లేకుండా చేసుకోగలగాలని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకుని దీపలక్ష్మి కూడా నమస్కారం చేసుకుని మొదటిగా వినాయకుని పూజ అయితే మొదలు పెట్టాలి. మనము ఈ మంగళగౌరి వ్రతాన్ని 2025వ సంవత్సరంలో ఎన్ని మంగళవారాలు వచ్చాయి శ్రావణ మంగళవారాలు అని అంటే జూలై 29వ తారీఖు మొదటి శ్రావణ మంగళవారం, ఆగస్టు 5న రెండవ శ్రావణ మంగళవారం, ఆగస్టు 12 మూడవ శ్రావణ మంగళవారం, ఆగస్టు 19 నాలుగవ శ్రావణ మంగళవారం. ఇలా 4 శ్రావణ మంగళవారాలు వచ్చాయి. ఈ నోములు పెళ్ళైన సంవత్సరం నుంచి వరుసగా 5 ఏళ్ల పాటు చేసుకుంటారు. అంటే పెళ్ళైన కొత్త సంవత్సరం నుంచి 5 ఏళ్ల పాటు చేసుకుంటారు. ఇక్కడ మంగళగౌరి వ్రతం బుక్ అనేది ఉంటుంది. ఈ బుక్లో అమ్మవారికి అన్ని ఉపచారాలతో పూజ, కలశ పూజ, అలాగే అమ్మవారికి అష్టోత్తరము, శ్రావణ మంగళగౌరి వ్రత కథ ఇవన్నీ కూడా ఉంటే ఆ కథ వరకు చదువుకోవాలి. ఈ బుక్లో తర్వాత శ్లోకాలు చదివినా చదవకపోయినా కథ వరకు తప్పనిసరిగా చదువుకోవాలి. ఇది మనకు పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఈ మంగళగౌరి వ్రతం బుక్ అనేది ఈ వ్రత కథ ఏదైతే ఉందో ఆ వ్రత కథ ఒక పాట రూపంలో కూడా ఉంటుంది. కొంతమందికి ఇది కూడా ఆనవాయితీ ఉంటుంది. వ్రత కథని కథలాగా చదవరనమాట, పాటలాగా పాడుకుంటారు. అది కూడా కొంతమంది ఇళ్లలో పద్ధతి తప్పనిసరిగా పాటిస్తూ ఉంటారు. మీ ఇంటి పద్ధతిని బట్టి కథలాగైనా చదువుకోవచ్చు, పాటలాగైనా పాడుకోవచ్చు ఆ వ్రత కథని.
ఇక అమ్మవారి పూజను మొదలుపెట్టి ఎక్కడైతే కలశాన్ని పెట్టారో ఆ కలశానికి ఈ పసుపు గౌరికి అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఈ నోములు మొదటి 5 సంవత్సరాలు పెళ్ళిన దగ్గర నుంచి చేస్తారు. ఒకవేళ మధ్యలో ఏదైనా సంవత్సరాలు అడ్డొచ్చినా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ చేస్తారు. కొంతమంది 2-3 ఏళ్ళు చేసి మధ్యలో ఒక 3-4 ఏళ్ళు పిల్లలు పుట్టినప్పుడు కానీ ఏదైనా గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ తర్వాత కూడా కంటిన్యూగా చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడు మొదలుపెట్టినా ఎప్పుడు చేసినా 5 ఏళ్ళు తప్పనిసరిగా పూర్తి చేయాల్సి ఉంటుంది. కొంతమంది పెళ్ళైన తర్వాత అసలు మొదలుపెట్టి లేరు, ఇప్పుడు కొత్తగా మొదలు పెట్టచ్చా అంటే మొదలు పెట్టుకోవచ్చు. తప్పనిసరిగా మాత్రం 5 ఏళ్ళు ఎప్పటికైనా సరే 5 ఏళ్ళు కంప్లీట్ చేయాలి. వరుసగా చేసుకుంటే చాలా మంచిది. అంటే వరుసగా 5 సంవత్సరాలు చేసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా వచ్చేసి ఇది కన్నె నోములని ఉన్నాయి. అంటే పెళ్ళైన తర్వాత చేసే 5 సంవత్సరాల నోము కాబట్టి ఇది. కొంతమంది పెళ్ళైన తర్వాత ఇలా వెంటనే పిల్లలు పుట్టిన, ఉద్యోగాలు చేస్తున్న ఆడవాళ్ళు ఏదైనా కుదరదేమో అని పెళ్లి కాకముందే తల్లి తండ్రి ఇంట్లో ఉంటారు కాబట్టి అప్పుడు వీలు కుదురుతుందనే ఉద్దేశంతో కన్ని నోములు అని చెప్పి ఈ 5 ఏళ్లలో పెళ్లికి ముందు ఒక 4 ఏళ్ళు చేయించేస్తారు పూజ ఆ పాప చేత. దాదాపు చాలా చిన్న పిల్లల వయసు ఉన్నప్పుడు కూడా చేసేస్తూ ఉంటారు. అలా పెళ్లి కాకముందే బాగా చిన్న పిల్లల వయసు ఉన్నప్పుడు ఆ 4 ఏళ్ళు చేసేసి, కొంతమంది ఈ పెళ్లికి ముందు కూడా 4 ఏళ్ళు చేసేసి వరుసగా 4 సంవత్సరాలు చేసిన తర్వాత ఇంకొక సంవత్సరం ఉంటుంది కదా, అది పెళ్ళైన తర్వాత చేసుకుంటారు. ఏదైనా పెళ్ళైన తర్వాత చేసేది ఫైనల్ అవుతుందన్నమాట. కన్ని నోములు అంటే అలాగా పెళ్లికి ముందు 4 ఏళ్ళు చేసి పెళ్ళైన తర్వాత ఒక సంవత్సరం చేస్తే అప్పటితో వాళ్ళకి 5 ఏళ్ళు ముగుస్తుంది. పెళ్లికి ముందు చేయని వారు పెళ్లి తర్వాత వరుసగా 5 ఏళ్ల పాటు చేయాలి. ఈ విధంగా అమ్మవారికి అన్ని ఉపచారాలతో పూజన చేసుకోవాల్సి ఉంటుంది. శనగలనేవి కూడా నానేసుకొని తప్పనిసరిగా అమ్మవారికి తాంబూలం ఇవ్వాలి, ముత్తైదులకు కూడా ఇవ్వాలి. మరి 5 ఏళ్ల పాటు చేసే ఈ నోములో కొన్ని పద్ధతులు అనేవి ఉన్నాయి. ప్రాంతాన్ని బట్టి కూడా కొన్ని పద్ధతులు అనేవి మారుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ జ్యోతులు ఎలా వెలిగించుకోవాలో చూపిస్తున్నాను. ఈ పిండి ప్రమిదలు చేసుకున్నాం కదా, అమ్మవారికి పూజ అంతా అయిన తర్వాత కథ చదువుకునే ముందు ఈ దీపాలు వెలిగించుకోండి. ఎందుకంటే చాలా చిన్న చిన్న దీపాలు వెలిగిస్తూ ఉంటాం కాబట్టి తొందరగా కొండెక్కిపోతాయి. కాబట్టి పూజ అంతా అయ్యి కథ చదివేటప్పుడు ప్రారంభించే ముందు ఈ దీపాలు వెలిగించుకోండి. దీంట్లో కొంచెం ఆవు నెయ్యి వేయాలి తప్పనిసరి, ఎందుకంటే ఈ దీపాలు తినాలి కాబట్టి నూనె కాకుండా ఆవు నెయ్యి వేసుకోండి, మంచిది, శ్రేష్టమైన తెచ్చి ఆవు నెయ్యి వేసి కుంభవొత్తులు ఉంటాయి కదా, అవి ఈ దీపాల్లో వేసి వెలిగించుకోవాలి. అలాగే అట్లకాడ ఏదైతే ఉందో అట్లకాడకు కూడా ఆవు నెయ్యి రెండు వైపులా రాసుకోవచ్చు. ఎందుకంటే దీని నుంచే కాటుక పడతాము. అవతల ముత్తైదులు తాంబూలం ఇస్తున్నప్పుడు ఈ కాటుక పెట్టుకుంటే వాళ్ళకి కళ్ళు మండకూడదు కాబట్టి తప్పనిసరిగా ఆవు నెయ్యి రాయాలి. అది కూడా మంచి ఆవు నెయ్యి రాయాలి. ఆవు నెయ్యి రాసి పువ్వు ఒత్తులు ఏవైతే ఉంటాయి, కుంభవత్తులు ఉంటాయి అంటారు కదా, వాటిని తీసుకొని 5 ఒత్తుల్లో కూడా 5 ఒత్తులు 5 పిండ్లలో వేయాలి. ఆ పిండి దీపారాధనలో వేయాలి. వేసి ఈ దీపాలను వెలిగించి మనం వ్రత కథ ఏదైతే ఉందో అది చదువుతూ కాటుక పడతామన్నమాట. ఈ జ్యోతులు అనేవి కూడా మొదటి సంవత్సరం 5 దీపాలు వెలిగిస్తూ ఉంటారు. కొంతమందికి ఈ జ్యోతులు కూడా పెరుగుతూ ఉంటాయి. అంటే సెకండ్ ఇయర్ 10 జ్యోతులు వెలిగించుకుంటారు, 10 దీపాలు వెలిగిస్తారు. థర్డ్ ఇయర్ వచ్చేసి 15 దీపాలు, నాలుగో సంవత్సరం వచ్చేసి 20 దీపాలు, ఐదో సంవత్సరం వచ్చేసి 25 దీపాలు అలా వెలిగిస్తారు. కొంతమందికి ఈ జ్యోతులేమి పెరగవు, ప్రతి సంవత్సరం కూడా 5-5 దీపాలు వెలిగించుకొని వారు మాత్రమే తింటూ ఉంటారు. ఇలా పెరిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే జ్యోతులు ప్రతి సంవత్సరం కూడా 5-5 పెరుగుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కొంతమంది బయట ముత్తైదులకు కూడా తాంబూలంతో పాటు ఆ జ్యోతులు పంచే పద్ధతి అనేది ఉంటుంది. ఎవరైతే తాంబూలం తీసుకున్నారో వారు ఆ జ్యోతి తప్పనిసరిగా తినాలి. ఆ దీపం ఏదైతే ఉందో, దీపం కొండెక్కిన తర్వాత వాళ్ళకి ఇస్తాం కదా, ఒత్తితో సహా తినాలనే వాళ్ళు ఇదివరకు, ఇప్పుడు కొంతమంది ఆ పత్తి కాబట్టి దాంతో కూడా తింటేనే మంచిదనేవాళ్ళు. ఇప్పుడు ఒత్తి తినకపోయినా ఆ తీసి పక్కన పెట్టి ఆ పిండి దీపం వరకైనా తినాలి అవతల తాంబూలం తీసుకున్న ముత్తైదులు. ఎవరైనా అలా తినకపోతే వీళ్ళకి ఫలితం ఉండదేమో అన్న ఉద్దేశంతో కొంతమంది జ్యోతులు ఇవ్వడం మానేశారు. అంటే ఇంటి గడప దాటి జ్యోతి బయటికి రానివ్వరు అనమాట. అటువంటప్పుడు 5 జ్యోతులే చేసుకొని ఈ వ్రతం చేసుకున్న ఇంట్లో ఆ వ్రతం చేసుకున్న అమ్మాయి తన భర్త తినచ్చు, పిల్లలు కూడా తినచ్చు. అలాగే ఈ తోరాలు చేసుకున్నాం కదా, ఒక తోరం పూజ చేసుకున్న మనం కట్టుకుంటాం తోర పూజ అవగానే. ఒక తోరం వచ్చేసి అమ్మవారికి తాంబూలం ఇచ్చేటప్పుడు ఇస్తాము. ఒక తోరం వచ్చేసి ఈ కాటుక పట్టే అట్లకాడే కడతారు. అయితే కొంతమంది దీంట్లో చాకు ఉపయోగిస్తారు, కొంతమంది స్పూన్ కూడా ఉపయోగిస్తుంటారు. కానీ అట్లకాడ ఉండాలి అని అంటారు. అట్లకాడకి ఆ తోరాన్ని కట్టి ఈ జ్యోతులు వెలిగించి అక్షింతలు చేత పట్టుకొని ఇప్పుడు ఆ వ్రత కథ ఏదైతే బుక్లో ఉంటుందో ఆ కథ చదువుకుంటూ కూడా ఈ ఆవుని రాసుకున్న అట్లకాడని ఈ జ్యోతుల మీద ఈ విధంగా బోలించి పెట్టాలి. ఆ జ్యోతి వెలుక్కి ఆ ఆవుని ఏదైతే ఉందో అదంతా కూడా కాలి మనకి ఒక కాటుకలాగా ఫామ్ అవుతుంది. ఆ కాటుకలాగా తయారవుతుంది అనమాట అట్లకాడకి. ఇది కథ చదివేటప్పుడు తప్పనిసరిగా పట్టుకోవాలి. ఈ వ్రతంలో ఈ కాటుక పట్టడం కానీ కాటుక ముత్తైదులకి ఇవ్వంది కానీ ఫలితం అనేది ఉండదని అంటారు. కాబట్టి కాటుక తప్పనిసరిగా పట్టాలి. అవతల ముత్తైదుకి తాంబూలం ఇచ్చే ముందు పసుపు రాసి కాళ్ళకి కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత గంధం ఇచ్చిన తర్వాత కాటుక తప్పనిసరిగా ఇవ్వాలి. ఈ ప్రాముఖ్యత కాటుకి అంత ఉంటుందన్నమాట ఈ గౌరీ నోములో. ఈ విధంగా మనం కథ చదువుతున్నంతసేపు కూడా ఆవునెయ్యి రాసిన వైపు బోర్లించి కాటుక పట్టాలి. ఆ వ్రత కథ అక్షింతలు వ్రత కథ చదివేసుకున్న తర్వాత అట్లకాడ పక్కన పెట్టి ఆ అక్షింతలు కొన్ని అమ్మవారి ముందేసి ఆ తర్వాత కొన్ని మీ తల మీద వేసుకుంటారు. ఇంకొన్ని ఉంటే ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ముత్తైదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, పిల్లలు, భర్త ఎవరైతే ఆ సమయానికి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ వ్రత కథ అక్షింతలు తల మీద వేసుకోవాలి. ఈ జ్యోతులు మీకు ఎంతసేపు వెలిగితే అంతసేపు వెలగనివ్వండి. పూజ మధ్యలో ఇవి కొండెక్కినా నష్టం లేదు. మామూలు మెయిన్ దీపారాధన మనకు అనేది ఉంటుంది కాబట్టి ఈ జ్యోతులు ఉన్నా పర్లేదు, మధ్యలో కొండెక్కినా పర్లేదు. కాబట్టి కథ చదివే వరకు మాత్రం ఈ దీపాలు తప్పనిసరిగా వెలగాలి. ఈ జ్యోతులు కూడా చెప్పాను కదా, ఈ దీపాలు బయటకి ఇచ్చే అలవాటు లేకపోతే చిన్న చిన్నవి 5 చేసుకొని, ఇంకా చిన్నవి చేయగలిగితే 5 చేసుకొని మీరే తినండి. బయటకి ఇచ్చే పద్ధతి ఉంటే కనుక మీరు ఒక్కొక్క దీపం ఒక్కొక్క ముత్తైదుకి ఇస్తూ ఉంటే ఒక దీపం మీరు తింటారు, మిగతా దీపాలు బయట వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఇక అమ్మవారికి పానకం, వడపప్పు, చలిమిడి ఇవన్నీ కూడా పండ్లు, ఏవైనా వండిన పదార్థాలు ఇవన్నీ నివేదన చేయవచ్చు. అయితే దీంట్లో తాంబూలానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. దీనికి ఒక లెక్క కూడా ఉంటుంది తాంబూలం ఇచ్చే పద్ధతిలో కూడా. ఈ తాంబూలాలు కూడా ఫస్ట్ సంవత్సరం నోము నోచుకున్న వాళ్ళు, ఇది కూడా ప్రాంతాన్ని బట్టి అంటే జిల్లాలను బట్టి కూడా మారుతూ ఉంటుంది.
ఫస్ట్ సంవత్సరం చేసుకున్న వాళ్ళు 5గురికి ముత్తైదులకు మాత్రమే తాంబూలం ఇస్తారు. రెండో సంవత్సరం చేసుకున్న వాళ్ళు 10 మందికి ఇవ్వాలి. మూడో సంవత్సరం చేసుకున్న వాళ్ళు 15 మందికి ఇవ్వాలి. నాలుగో సంవత్సరం 20 మందికి ఇవ్వాలి. ఐదవ సంవత్సరం 25 మందికి ఇవ్వాలి. ఇలా ప్రతి సంవత్సరం 5 5 పెరుగుతూ వెళ్తారు. అలా ఇస్తున్నప్పుడు మనకి ఫస్ట్ సంవత్సరం, రెండో సంవత్సరం 5 మంది 10 మంది ఈజీగా అయిపోతారు. కానీ మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం, ఐదో సంవత్సరం 25 మందికి 25 మందికి తాంబూలాలు ఇచ్చే వరకు కూడా ఏమి తినకుండా తాంబూలాలు ఇవ్వాలి అని అంటే ఎవరికైనా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అంతమంది ముత్తైదులు దొరకాలి కాబట్టి ఏం చేస్తారంటే, ఇక్కడ నేను కొంచెం శనగలేసి అమ్మవారికి తాంబూలం ఇవ్వడం చూపిస్తున్నాను కదా, ఒక పెద్ద బుట్టలో కూడా అమ్మవారికి తాంబూలం ఇచ్చేసిన తర్వాత ముందుగా అమ్మవారికి పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, పూలు, గాజులు ఇలా కొంచెం శనగలు అమ్మవారికి తాంబూలం ఇచ్చేసిన తర్వాత మిగతా శనగలు ఏవైతే ఉంటాయో వాటిని బుట్ట వాయనం అంటారు. ఈ వాయనంలో ఉన్న శనగలన్నీ కూడా మొత్తం శనగలు 15 మందో లేకపోతే 20 మంది ఎంతమందికి అయితే ఇవ్వాలో అన్ని శనగలు కూడా, అంటే ఏ సంవత్సరం ఎంతమందికి అయితే ఇవ్వాలో అలా ఎక్కువ మంది తాంబూలాలు ఉన్నప్పుడు అన్ని శనగలు కూడా ఒక పెద్ద వెదురు బుట్టలో పోస్తూ ఉంటారు. కొంతమంది ఒక పెద్ద బేసన్లో కానీ అలా పోస్తూ ఉంటారు. అలా పోసేసి దాంట్లోనే ఒక తాంబూలాలన్నీ కూడా పెట్టి ఒక ముత్తైదువుకి ముందుగా ఇచ్చుకుంటారు. ఇచ్చుకొని అంటే బుట్టవాయనం అంటారు దాన్ని. ఆ ముందుగా ఒక ముత్తైదువుకి ఇచ్చేసి ఆ తర్వాత మళ్ళీ ఆవిడ దగ్గర నుంచి వెనక్కి తీసుకొని ఆవిడకి ఇవ్వాల్సిన తాంబూలం ఆవిడకి ఇచ్చేసి మిగతా తాంబూలాలన్నీ మీరు కొంచెం టిఫిన్ కానీ ఏదైనా చేసైనా మిగతా తాంబూలాలు ఇచ్చుకోవచ్చు. ఎక్కువ మందికి ఇచ్చేటప్పుడు ఈ ప్రాబ్లం ఎదురవుతూ ఉంటుంది. అంతమంది ముత్తైదులకి ఇచ్చుకునేదాకా ఏది తినకుండా ఉండాలంటే ఇబ్బంది కాబట్టి అటువంటప్పుడు ఇలా బుట్టవాయనం ఇచ్చేసి ఒక ముత్తైదువుకి మళ్ళీ వెనక్కి తీసుకొని ఆ శనగలన్నీ వెనక్కి తీసుకొని ఒక తాంబూలం ఆవిడకి ఇచ్చేసి ఆమెకి ఇవ్వాల్సినవి, తర్వాత మిగతావన్నీ ఇవన్నీ పంచుకోవచ్చు, అందరు ముత్తైదులకి ఇవ్వచ్చు. అయితే కొంతమంది అమ్మవారికే ఇస్తారు బుట్టవాయనం, అంటే మొత్తం శనగలు కూడా అమ్మవారికే ఇచ్చేసి ఆ తర్వాత ముత్తైదులకు పంచుకుంటారు. ఇది పెరిగే వాళ్ళకి, అంటే ప్రతి సంవత్సరం కూడా 5-5 మంది పెరుగుతున్న వాళ్ళకి, ఇది కొన్ని జిల్లాల వాళ్ళకి మాత్రమే ఉంటుంది. కొన్ని జిల్లాల్లో 5 ఏళ్ల నోముకి కూడా ప్రతి సంవత్సరం 5 మందికే, ప్రతి సంవత్సరం 5 మందికే ఇవ్వచ్చు. అంటే మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం, 3, 4, 5 కూడా 5-5 మందికే ఇస్తారు. ఇలా 10-15 మంది కొన్ని జిల్లాల వాళ్ళకి పెరగరు. కాబట్టి అది మీరు ఏ జిల్లాలో అంటే అత్తగారింట్లో పద్ధతి ఎలా ఉందో తెలుసుకొని, అంటే జిల్లాలు అంటే ఆ అత్తగారింటి పద్ధతిని బట్టి వాళ్ళు ఉండే ప్రాంతంలో ఎలా ఉందో తెలుసుకొని పెద్దవాళ్ళని అడిగి అలా మీకు ముత్తైదులు పెరుగుతున్నారా, తాంబూలాలు పెరుగుతున్నారా, పెరగట్లేదా చూసుకొని తాంబూలాలు ఇచ్చుకోండి. అయితే పెరగని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే 5గురు మాత్రమే ఇస్తే చాలనుకున్న వాళ్ళు ఎక్కువ ఇవ్వచ్చు. ఇంకా ఎక్కువ మందికి ఎవరైనా ఇంటి పక్కన చుట్టుపక్కల మనకు తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు. కానీ మినిమం 5 మందికి తప్పనిసరిగా ప్రతి సంవత్సరం ఇచ్చుకోవాలి. అదే పెరిగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అంతే. ఇప్పుడు ఒక రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, 4, 5 ఇలా 5, 10, 15, 20, 25 మందికి ఇస్తున్నప్పుడు ఇంకా అనుకోకుండా ఎవరైనా వస్తే ఇవ్వచ్చు. కానీ ఈ 25 మందికి ఇవ్వాలి అని అంటే అది మాత్రం తగ్గకూడదు. తప్పనిసరిగా 25 మందికి ఇచ్చుకోవాలి, 20 మందికి ఇచ్చేయాలి.
అయితే ఈ శ్రావణ మంగళవారం నోములు మొదటి మంగళవారం అడ్డు రాకూడదు. మీకు మిగతా మధ్యలో వారాలైనా అడ్డు రావచ్చు, చివరి వారం అడ్డొచ్చినా మళ్ళీ వినాయక చవితికి కూడా చేసుకోవచ్చు. కానీ అంటే ఆ వినాయక చవితికి చేసుకునైనా తాంబూలాలు ఇచ్చుకోవచ్చు. కానీ మొదటి మంగళవారం అడ్డు రాకూడదు. ఐదో రోజైనా పూజ చేసుకోవచ్చు ఆడవారికి ఉండే ప్రాబ్లమ్స్ వల్ల. కానీ మొదటి మంగళవారం అడ్డు రాకూడదు. మొదటి మంగళవారం అడ్డు వచ్చింది అని అంటే వాళ్ళకి ఆ సంవత్సరం పోయినట్టే. వాళ్ళు 2, 3, 4 చేసుకున్నా అమ్మవారి పూజ చేసుకోవచ్చు, కానీ అది లెక్కలోకి రాదు. అంటే ఈ నోము చేయడానికి లెక్కలోకి రాదు. కాబట్టి రేపు మనకి మొదటి మంగళవారం తప్పనిసరిగా ఈ నోము పట్టాలి అనుకున్న వాళ్ళకి మొదటి మంగళవారం అడ్డు రాకూడదు. అది చూసుకొని మొదలు పెట్టండి. మొదటి మంగళవారం అడ్డు వచ్చిందంటే వాళ్ళకి ఆ సంవత్సరం వేస్ట్ అయినట్టే. ఇందాక నేను చెప్పాను కదా, ఆవు నెయ్యి రాసి ఇలా కాటుక పడతామని. ఇదిగో చూసారా, ఇలా ఆవు నెయ్యి రాసిన చోట మనం దీపం వెలుతుల్లో పెట్టడం వల్ల ఇలా కాటుకలాగా వచ్చింది కదా. ఈ కాటుకని తప్పనిసరిగా పూజ చేసుకున్న ఆవిడ పెట్టుకోవాలి. బయట ముత్తైదులకు ఎవరికైతే తాంబూలాలు ఇస్తున్నారో వాళ్ళు రాగానే, లేదా మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం ఇస్తున్నా ఇవన్నీ సర్దుకొని వెళ్ళాలి. మనం పసుపు, కుంకుమ, గంధము, కాళ్ళకి పసుపు, అక్షింతలు ఎలా అయితే పట్టుకెళ్తామో ఈ కాటుక అట్లకాడ ఏదైతే ఉందో అది కవర్లో పట్టుకొని పట్టుకెళ్ళాలి. పట్టుకెళ్ళి వాళ్ళకి తప్పనిసరిగా ఆ కాటుక కూడా పెట్టుకోమని ఇవ్వాలి. వాళ్ళు కళ్ళకి పెట్టుకుంటారనమాట. అలా కళ్ళకి పెట్టుకున్న కాటుక వాళ్ళకి చాలా ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. కాబట్టి వ్రతం చేసినప్పుడు బయట ముత్తైదులు కూడా మనం ఆ విధంగా ఇస్తాము. ఈ విధంగా మనము ఈ వ్రతాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైనా నోములు పట్టాలి అనుకున్న వాళ్ళు మొదటి మంగళవారం అడ్డం రాకుండా చూడండి. అయితే ఈ నోములు ఎక్కువగా కొంతమంది మాత్రమే ఆనవాయితీ ఉంటుంది, అందరూ చేయరు. కాబట్టి ఆనవాయితీ ఉన్న వాళ్ళందరూ ఈ విధంగా చేసుకోండి. ఒకవేళ ఆనవాయితీ లేని వారు ఎవరైతే ఉంటారో, నేను గౌరీ పూజని ఆనవాయితీ లేని వారందరూ శ్రావణ మంగళ గౌరీ పూజని ఎలా చేసుకోవాలో ఒక వీడియో షేర్ చేస్తున్నాను. ఒకసారి ఆ వీడియోని చూడండి, అలా చేసుకోండి మీరు. ఈ తాంబూలాలు ఇవ్వటం లేదా ఈ జ్యోతులు ఇవ్వటం, 5 ఏళ్ల పాటు చేయడం, ఇవన్నీ శ్రావణ మంగళవారం ఆనవాయితీ ఉన్న వాళ్ళు చేస్తారు. మరి అలాగే ఉద్యాపన ఎలా ఉంటుందంటే 5 ఏళ్ళు చేసిన తర్వాత అలా వదిలేస్తారు. చాలామంది వాళ్ళకి ఇంటి ఆడపిల్ల ఉంటే కనుక ఆడపిల్ల పెళ్లిలో ఉద్యాపన తీర్చుకుంటారు. ఆ ఉద్యాపన విధానం కూడా వేరుగా ఉంటుంది. అరిసెలు, ఇలా మెట్టెలు, సూత్రాలు, అమ్మాయికి నల్లపూసలు ఇవన్నీ ఇచ్చి వాయనంలాగా ఇస్తారనమాట. అంటే అది వాళ్ళ ఇంటి ఆడపిల్ల పెళ్లికి తీర్చుకుంటారు, లేదా వరసైన ఆడపిల్ల పెళ్లికి తీర్చుకుంటారు. అంటే కూతురు వరస ఉంటే ఆడపిల్ల పెళ్లికి తీర్చుకుంటారు. కొంతమంది అన్న భార్య తమ ఇంటికి కోడలుగా వస్తుంది కాబట్టి ఆ తమ్ముడు లేదా అన్న భార్య కూడా తీర్చుకునే పద్ధతి కొంతమంది ఇళ్లలో ఉంది. ఎక్కువగా కూతురు పెళ్లిళ్ళలో కూతురికి అలా తీర్చుకుంటే మంచిదంటారు కాబట్టి శ్రావణ మంగళవారం ఉద్యాపన అలా తీర్చుకుంటారు. ముఖ్యంగా అయితే ఆ ఉద్యాపన ఎప్పుడు తీర్చుకున్నా 5 ఏళ్ళు ముగించుకోవడం అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఆనవాయితీ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకవేళ మీకు ఎన్నో ఏళ్ళు, ఒక 2 ఏళ్ళు చేసి మధ్యలో ఒక 10 ఏళ్ళు గ్యాప్ వచ్చినా సరే మిగతా 3 ఏళ్ళైనా తప్పనిసరిగా కంప్లీట్ చేసుకోవాల్సిందే. ఇది సౌభాగ్యం కోసం, సంతానం లేని వారి సంతానం కోసం అవ్వచ్చు, దీర్ఘకాలికంగా ఆ భర్త ఆరోగ్యంగా ఉండి ఇంట్లో కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండటం కోసం అవ్వచ్చు. ఇవన్నీ శ్రావణ మంగళ గౌరీ పూజ చేసుకునే పద్ధతి. అమ్మవారికి ఎప్పుడు ఉద్వాసం చెప్పాలి అని అంటే మంగళవారం ఈ పూజ చేస్తారు, ఉదయం పూట చేస్తారు. సాయంత్రం మళ్ళీ మీరు దీపారాధన చేసి అమ్మవారికి పండోపాల నైవేద్యం పెట్టి బుధవారం ఉదయం కూడా మరొకసారి దీపారాధన చేసుకున్నాక అమ్మవారికి ఉద్వాసం చెప్పి కదపాలి. మరి శ్రావణ మంగళవారం అన్ని వారాలు చేసుకుంటారు ఈ పూజ. మధ్యలో ఏదైనా వారం అడ్డొచ్చిందనుకోండి, ఒక వారం అడ్డొస్తే ఆ వారం తాంబూలాలు నెక్స్ట్ వీక్ చేసుకున్నప్పుడు ఆ వీక్ తాంబూలాలు మొత్తం కలిపి ఇచ్చుకోవాల్సిందే. అందుకని సాధ్యమైనంత వరకు అడ్డు రాకుండా ఉంటే మంచిదండి. కానీ ఆడవారికి ఉండే ప్రాబ్లమ్స్ వల్ల అడ్డొచ్చినప్పుడు ఆ వారం తాంబూలాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మూడో సంవత్సరం చేస్తున్నారనుకోండి, 15 మందికి ఇచ్చుకునే వాళ్ళైతే ఒక వారం మధ్యలో అడ్డొస్తే ఆ 15 మందివి, మళ్ళీ నెక్స్ట్ వీక్ పూజ చేసుకున్నప్పుడు ఆ 15 మందివి కలిపి 30 మంది తాంబూలాలు ఇచ్చుకోవాలి. అది కొంచెం కష్టం అవుతుంది కాబట్టి సాధ్యమైనంత వరకు చేసేసుకొని పెండింగ్ పడకుండా చేసేసుకోవడం బెటర్. అయితే మొదటి మంగళవారం మాత్రం తప్పనిసరిగా అడ్డు రాకూడదు. అలా వస్తేనే మీరు ఆ వారాలన్నీ మిగతా వారాలు కంటిన్యూ చేసుకోవాలి. లాస్ట్ వారం అడ్డొచ్చినా పర్లేదు, అది మళ్ళీ వినాయక చవితికి ఈ పూజను చేసుకొని ఆ రోజు కూడా మీరు తాంబూలాలు ఇచ్చుకోవచ్చు. ఇదండి శ్రావణ మంగళ గౌరి వ్రత విధానం. బుధవారం అమ్మవారికి ఉద్వాసం చెప్పి తీసేసిన తర్వాత ఆ కలసం కొబ్బరికాయ మీరు ఇంట్లో వాడేసుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ కొత్తగా కలసం పెట్టుకుంటారు. లేదా మాకు ఒకసారి కలసం పెట్టుకునే విధానం ఉంది అని అనుకుంటే మొదటి వారం పెట్టుకొని మళ్ళీ లాస్ట్ వారం కూడా పెట్టుకోవచ్చు. ఇలా కొంతమంది వాళ్ళ ఇంటి పద్ధతిని బట్టి చేసుకుంటూ ఉంటారు. తాంబూలంలో ఆకు, వక్క, ఒక పువ్వు, 2 పళ్ళు, ఈ శనగలు ఉంటే సరిపోతుంది మీరు ఇచ్చే ముత్తైదుకి ఇచ్చే తాంబూలంలో. ఇదండి పూర్తి వివరంగా. మరి ఇన్ఫర్మేషన్ అయితే లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. సెలవు, నమస్కారం.